ఉప్పల్ స్టేడియం వద్ద ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. ఐపీఎల్ మ్యాచ్ టికెట్ల అమ్మకాల్లో అవకతవకలు జరిగాయంటూ ఆందోళనలు జరుగుతున్నాయి. ఏఐవైఎఫ్ అలాగే డిఐవైఎఫ్ ఆధ్వర్యంలో క్రికెట్ అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్టేడియం లోపలికి అనుమతించకపోవడంతో విద్యార్థి సంఘాల నేతలు గేట్లు తోసుకొని లోపలికి వెళ్లారు. దీంతో సెక్యూరిటీ సిబ్బందికి విద్యార్థి సంఘం నేతలకు మధ్య వాగ్వాదం, తోపులాట జరిగింది. స్టేడియం మెయిన్ గేట్ వద్ద బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు ఆందోళనకారులు. ప్రస్తుతం దానికి సంబంధించిన దృశ్యాలు NTV స్క్రీన్ పై చూస్తూ ఉన్నారు. ఉప్పల్ స్టేడియం వద్ద ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. ఐపీఎల్ మ్యాచ్ టికెట్ల అమ్మకాల్లో అవకతవకలు జరిగాయంటూ ఆందోళనలు జరుగుతున్నాయి.
Down, down, SCA! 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 Down, down, SCA!
NTV screen పై దృశ్యాలు చూస్తూ ఉన్నాము. ఉప్పల్ స్టేడియం వద్ద ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. ఐపీఎల్ మ్యాచ్ టికెట్ల అమ్మకాల్లో అవకతవకలు జరిగాయంటూ ఆందోళనలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఆ దృశ్యాలు చూడొచ్చు. ఏఐవైఎఫ్ అలాగే డిఐవైఎఫ్ ఆధ్వర్యంలో క్రికెట్ అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్టేడియం లోపలికి అనుమతించకపోవడంతో విద్యార్థి సంఘాల నేతలు గేట్లు తోసుకొని లోపలికి వెళ్లారు. దీంతో సెక్యూరిటీ సిబ్బందికి విద్యార్థి సంఘం నేతలకు మధ్య వాగ్వాదం, తోపులాట జరిగింది. స్టేడియం మెయిన్ గేట్ వద్ద బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు ఆందోళనకారులు.